వైసీపీ పాలనలో గతి తప్పిన వ్యవస్థలను సీఎం చంద్రబాబు గాడిన పెడుతున్నారని ప్రభుత్వ విప్ తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం జిల్లా కురుపాం మండలంలో జరిగిన అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. మూలిగూడ కూడలి నుంచి ధూళికేశ్వర స్వామి ఆలయం వరకు ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు.
రైతులకు అండగా ఉన్నటువంటి పార్టీ కూటమి ప్రభుత్వం. స్టేట్ గవర్నమెంట్ వెళ్ళి ఐదు వేలు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ వెళ్ళి రెండు వేలు ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. రెండో విడతలో కూడా వాళ్ళకి అందజేస్తాం. అలాగే ఇరవై వేలు ఇస్తామని చెప్పాం, అదే విధంగా ఇస్తాం. గత పాలకులు వైసీపీ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం చెప్పినటువంటి మిల్లుకు తీసుకెళ్లేవారు, కానీ ఈ రోజు అలా లేదు. రైతుకి ఎక్కడైతే దగ్గరగా ఉంటుందో ఆ మిల్లుకే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నామని చెప్పారు.